బుధగ్రహ మహిమ. ప్రియంగుగులికాశ్యామం రూపేణా ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్యగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. నిర్వికల్పానంద రాగయుక్తంగా బుధ స్తోత్రం పఠించి అరమూసిన కళ్ళు తెరిచి శిష్యుల వైపు చూశాడు. వాళ్ల ముఖాలు కుతూహలాన్ని, ఉత్కంఠను ప్రతిబింబిస్తున్న అద్దాల్లా ఉన్నాయి. బుధుడు బుద్ధిని, ప్రజ్ఞను, యుక్తిని ప్రసాదించే గ్రహం. గణిత శాస్త్ర జ్ఞానాన్ని, కావ్యరచనా శక్తిని అనుగ్రహించే బుధుడు లిపికి అధిపతి. ఆయన కారకత్వాలు ఇంకా కొన్ని ఉన్నాయి. ఇప్పుడు మనం ప్రజ్ఞకు, బుద్ధికి, జ్ఞానానికి మన కథనాన్ని పరిమితం చేసి చెప్పుకుందాం. బుధగ్రహ అనుగ్రహంతో అశేష ప్రజ్ఞాపాటవాలను, అఖండమైన జ్ఞానాన్ని పొందిన మహానుభావులలో పాణిని అగ్రగణ్యుడు. భారత జాతికి ఆయన పాణినీయం అనే మహత్తరమైన వ్యాకరణ గ్రంథాన్ని అందించాడు. అది ఎనిమిది అధ్యాయాల గ్రంథం. ఆ కారణంగా ఆ వ్యాకరణ గ్రంథాన్ని అష్టాధ్యాయి అని కూడా అంటారు. గురువుగారు పతంజలి మహర్షి భాష్యం రచించింది ఆ వ్యాకరణ గ్రంథానికి కదూ? విమలానందుడు అడిగాడు. అవును నాయన, పాణినీయ వ్యాకరణానికి పతంజలి వ్రాసిన భాష్యాన్ని మహాభాష్యం అంటారు. ప్రపంచంలోని ఏ భాషకు లేని సంపూర్ణమైన శాస్త్రీయమైన తర్కబద్ధమైన వ్యాకరణం పాణినీయం ఒక్కటే అంటారు భాషావేత్తలు. పాణినీయం కేవలం వ్యాకరణమే మాత్రమే కాదని నిర్దుష్టమైన సమగ్రమైన భాషాశాస్త్రమని అంటారు. అనన్య సామాన్యమైన ఆ మహాగ్రంథాన్ని రచించిన మహామేధావి పాణిని. బాల్యంలో మహాముద్దు. ఎంత ముద్దు అంటే ఎంతమంది ఆచార్యులు అతడిని స్వీకరించడానికి నిరాకరించారు. పాటలీపుత్ర నగరానికి సమీపంలోని శలాతుర శాలాతుర అనే గ్రామంలో పాణిని జన్మించాడు. విద్యాభ్యాసానికి యోగ్యమైన వయసు వచ్చి చాలామంది గురువుల నిరాదరణకు గురి అయిన అనంతరం యవ్వన దశలోకి అడుగు పెడుతున్న పాణిని తనను ఆదరించే గురువును అన్వేషిస్తూ పాటలీపుత్రం చేరుకున్నాడు. ఆ నగరంలో వర్షాచార్యుడు అనే పండితుడు గురుకుల విద్యాలయం నిర్వహిస్తున్నాడని, ఆ జ్ఞాని అజ్ఞానిని విజ్ఞానిగా రూపొందించగలిగిన శక్తి కలిగిన విద్యావేత్త అని తెలుసుకున్నాడు. వర్షాచార్యుడి ఆశ్రమానికి వెళ్ళాడు. విద్యార్జన పట్ల తనకున్న తీవ్రమైన ఆసక్తిని, గురువు లభించని దురదృష్టాన్ని వర్షాచార్యుడికి విన్నవించి తనను శిష్యుడిగా స్వీకరించి విద్యాదానం చేయమని అర్థించాడు. పాణిని దయనీయ స్థితిని గ్రహించిన వర్షాచార్యుడు జాలిపడ్డాడు. అతనిలో వ్యక్తమవుతున్న తీవ్రమైన ఇచ్ఛ అతన్ని విద్యావంతుడిగా చేస్తుందన్న నమ్మకంతో వర్షాచార్యుడు పాణిని శిష్యుడిగా స్వీకరించి విద్యాబోధన ప్రారంభించాడు. అయితే తన నమ్మకం వమ్ము కానుందని వర్షాచార్యుడు అచిరకాలంలోనే గ్రహించాడు. పాణిని ధారణాశక్తి, జ్ఞాపకశక్తి రెండూ లేవని అర్థం చేసుకున్నాడాయన. గురుకులంలోని బాల విద్యార్థుల స్థాయిని కూడా పాణిని అందుకోలేకపోయాడు. కాలం గడిచిపోతోంది, ఋతువులు మారుతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. పాణిని స్థాయి యథాపూర్వకంగానే ఉన్న వర్షాచార్యుడు అతన్ని ఆశ్రమంలో ఉండనిచ్చాడు. అందుకు కారణాలు రెండు. పాణినిలో ఉన్న అనన్య సామాన్యమైన గురుభక్తి, విద్యాభ్యాసం కోసం నిర్విరామంగా అతను పడుతున్న ప్రయాస. వృధా ప్రయాసతో పాణిని జీవితంలో అమూల్యమైన కాలం వృధా అయిపోతోందని నిశ్చయించుకున్న వర్షాచార్యుడు ఒకనాడు పాణినిని తన ఏకాంత సమ్ముఖానికి పిలిపించుకున్నాడు. నిర్వికల్పానంద కథనాన్ని కొనసాగించాడు. పాణిని గురువుగారి పాదాలకు నమస్కరించి చేతులు కట్టుకొని వినయంగా నిలుచున్నాడు. వర్షాచార్యుడు పాణిని ముఖంలోకి తదేకంగా చూశాడు. పాణిని, విద్య చాలా విలువైంది. కాలం విద్య కన్నా విలువైంది. మానవ జీవితానికి ఉన్న కాలపరిమితి స్వల్పమే. ఎంత శ్రమించినా నీకు విద్యాగంధం అంటదని నేను నిర్ధారణగా తెలుసుకొన్నాను. నువ్వు కూడా ఈ పాటికి గ్రహించే ఉండాలి. నువ్వు విద్యా లాభాన్ని పొందలేకపోతున్నావు. అమూల్యమైన కాలాన్ని నష్టపోతున్నావు. చిత్తం, కాలనష్టం జరిగినా నేను విచారించను గురువుగారు. నాకు విద్య కావాలి, పాణిని వినయంగా అన్నాడు. నాకు తెలుసు పాణిని, వృధా కాలయాపనతో జీవితకాలం వ్యర్థం కాకూడదు. విద్య ఉన్నా లేకున్నా మనిషి జీవితాన్ని చరితార్థం చేసుకోవాలి. లోకంలోకి వెళ్ళు, ఏదైనా వృత్తిని స్వీకరించి జీవించు, వర్షాచార్యుడు సానుభూతితో అన్నాడు. గురువుగారు, పాణిని కంఠస్వరంలో విచారం ధ్వనించింది.
నీకన్నా వయసులో చిన్నవాళ్లైన విద్యార్థుల అవహేళనకు నువ్వు అనుక్షణము గురి అవుతున్నావు. నిన్ను విద్యావంతుడిని చేయలేకపోతున్నానన్న అపఖ్యాతిని నేను గురి అవుతున్నాను. చేయగలిగిన పనిని చేస్తూ జీవించు. నా గురుకుల వాసం నుండి రేపే నిన్ను విడుదల చేస్తున్నాను. వర్షాచార్యుడు తన నిర్ణయాన్ని వెల్లడించి అవతలికి నడిచాడు. తన కళ్లను కప్పేస్తున్న కన్నీటి తెరల గుండా పాణిని కక్షలోంచి వెళ్ళిపోతున్న గురువుగారిని చూస్తూ ఉండిపోయాడు. స్వామి, పాణినిని వెళ్ళిపోమ్మంటుంటే నేను విన్నాను. కడుపున పుట్టిన పుత్రుడి కన్నా మిన్నగా పాణిని మనిద్దరినీ గౌరవిస్తున్నాడు, ఆరాధిస్తున్నాడు. మీ నిర్ణయాన్ని మార్చుకోవచ్చు కదా? వర్షాచార్యుల సతీమణి ఆనాటి రాత్రి భర్తతో అంది. నిరక్ష రక్షకుడిగా జీవించేలా ఆ బ్రహ్మ పాణిని నుదుటి మీద రాసినట్టున్నాడు. వాడికి విద్యను గ్రహించే శక్తి లేదు. గ్రహించిన విద్యను మేధస్సులో నిక్షిప్తం చేసుకునే శక్తి లేదు. అనునిత్యము పాణినిని అవహేళన చేసే సహపాఠుల మీద ఎంత బోధించినా అందిపుచ్చుకోలేని పాణిని మీద నాకు ఆగ్రహం కలుగుతూనే ఉంది. అది వాంఛనీయం కాదు. రేపు భోజనం పెట్టి కొంత దారిభత్యం ఇచ్చి పాణిని పంపించి వేయి, వర్షాచార్యుడు నిష్కర్షగా అన్నాడు. సూర్యోదయం అయింది. వర్షాచార్యులు విద్యార్థులకు పాఠం చెప్తున్నారు. పాణిని నెమ్మదిగా ఆయన్ను సమీపించాడు. విచారభారంతో ఆయనకు కడసారి పాదాభివందనం చేశాడు. విచారించకు నాయనా, శరీర పోషణ ప్రాథమిక కర్తవ్యం. ఏది సాధించాలన్నా మనిషికి ఉన్న సాధనం శరీరమే. విద్య మీద మమకారాన్ని విసర్జించి ఏదైనా స్వయం ఉపాధి చూసుకో. సుఖీ భవ, వర్షాచార్యులు దీవించారు. నీళ్లు నిండుతున్న కళ్లతో సహ విద్యార్థులకు మౌనంగా వీడ్కోలు పలికి పాణిని గురుపత్ని ఉండే ఆశ్రమ అంతర్భాగం వైపు అడుగులు వేశాడు.